ఏడి సార్ మళ్ళీ వస్తే చిల్లీ చికెన్ చేస్తానని చెప్పు అది సరే నేను చెప్పిన పని ఏం చేశావు అయ్యిందా లేదా అయ్యట్టుగానే ఉంది నువ్వు లాభాలు కదా రెస్ట్ తీసుకో మమ్మీ ఇట్స్ ఆల్ రైట్ మై మెంటల్ సన్ బాయ్ ఈ సీన్ లో ఏదో బొక్కున్నట్టుంది సార్ బొక్కుంది సీన్ లో కదరా నీ బుర్రలో ఎక్కడి నుంచి అయినా కొంచెం క్వాలిటీ ఉన్న వస్తుంటే పెట్టుకో నమస్కారం నమస్కారం వనకం మార్నింగ్ ఎవర్రా మీరు చెప్పకుండా చూద్దాం టీవీ బాబు నేను చెప్పలే మీరే చెప్పండి వరేనా మనకు తగ్గుడే దొరికాడు అది ఇది సికింద్రాబాద్ హైదరాబాద్ అన్న హైదరాబాద్ సికింద్రాబాద్ ఒకటే బాబు మధ్యలో హుస్సేన్ సాగర్ ఒకటే అడ్డం ఉంటది ఓహో వరెవరే నేను చెప్పాన మనకు తగ్గుడే దొరికినది అన్నా దాన్నే ఉంటారన్నా సూర్యుడు సూర్యుడే అంటారు బాబు మా సూర్యుడే అంటారులే అపోలో హాస్పిటల్ దగ్గర చార్మినార్ దగ్గర వెరీ సింపుల్ నీకు ఏది కనపడుతుందా అపర్ హాస్పిటల్ అదే దగ్గర అంటే మనకి ఏది కనపడితే అదే దగ్గర ఉన్నట్టు మరైతే అన్న ఊరుడు కనపడుతున్నాడు చార్మినార్ కనపడట్లేదు అయితే ఏ దగ్గర ఉన్నట్టు మీకు దండం పెడతానరా నన్ను ఏది ప్రపంచంలో మీ అంత మేధావులు ఎక్కడా చూడలేదురా అసలు మీ పేర్లేంటి మీ దేవుడు రాన్నా నా పేరు పేటరన్న వేడు గురవయ్య వీడు పరి ఉద్యోగాలు బాబు చీఫ్ మినిస్టర్ చిన్న చిన్న ఉద్యోగానికి మరి ఈ ఉద్యోగాలు మీకు కావాలంటే రెండు నెలలు మీరు నా దగ్గర అసిస్టెంట్ గా పనిచేయాలి అసిస్టెంట్

అకుంట అరే కేతిరాజు నీ సంగతి నాకు తెలుసురా ఆ అమ్మాయి నిన్ను ప్రేమించకుండా ఎలా చెయ్యాలో కూడా నాకు తెలుసురా గుడ్ మార్నింగ్ డార్లింగ్ మేడం గుడ్ మార్నింగ్ చిచి నువ్వా ఒక ఇంజెక్షన్ తో పోయేదానికి పద్నాలుగు ఇంజెక్షన్లు బొట్టు చుట్టి చేస్తావా నువ్వు అంటే నాకు చాలా ఇరిటేటింగ్ గా ఉంది మేడం మేడం ఏంటి బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలి మేడం చేయండి మీ చెట్ల మీద అకౌంట్ ఓపెన్ చేస్తే నాకు పది హలాల కేసులు తగిలి అకౌంట్ తిరిగి ఛాన్స్ ఉంది మేడం సారీ

నా కళ్ళు కనిపించే రానీ నువ్వే ఆ మాయ్ పేర్కియా దుల్ బాలేద్దురా అని లేకా ఇంకి చెప్పు ఈ విషయం చెప్పినానుకో అసలే అమ్మ ఇరిటేటింగ్ గా ఉంది బ్యాంక్ లోని స్టాఫ్ అందరితో కలిసి పిచ్చ కుట్ర కొడుతుంది మేడం అకౌంట్ షేర్ అకౌంట్ అండి షేర్ ఒక షాప్ బ్యాంకు దోపిడీ చేయడానికి ఎవరైనా కదిలారు తిష్కా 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 ఏం ఏంటి ఆ పేరు పెట్టరు కాదు వీడి పేరు గురై కదా వీడి పేరు ఓయో రుషు కదా వీడి గేమ్స్ కానే కాదు చెప్పడం అది కాదు బాసు ఒకవేళ పోలీసులు వస్తే మన పేర్లు చెప్పి బ్యాంకు దొంగతనం చేసి మనం కాదని చెప్పడానికి